నా జీవితం ఎండిపోయింది, నేను మళ్ళీ చిగురించగలనా? అసలుకి ఎండిపోయిన కర్ర మళ్ళీ చిగురించగలదా? ఎండిపోయిన కర్రకి అసలు జీవం వస్తుందా? ఒక ఎండిపోయిన కర్ర నేలపై పడి ఉంది. ఎండిపోయిన కర్ర, దానిలో జీవం లేదు, ఆశ లేదు. ఇశ్రాయేలు మధ్య తర్కం, ఎవరు నిజమైన యాజకుడో దేవుడు ఒక పరీక్ష చేశాడు. ఎవరికి దేవుడు కరుణ చూపాడో ఆ కర్రే చిగురిస్తుందన్నారు. ఆరోని వంశమునకు చెందిన కర్ర ఫలించెను, మొలకలు వెయ్యబడి బొప్పాయి ఫలం ఇచ్చెను. దేవుని చేతిలో ఉండే వారికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఆజ్ఞకు లోబడిన వారికి ఎండిపోయిన కర్రకు జీవం వస్తుంది. నీ ఆశలు చచ్చిపోయాయా? నీ కలలు పూడ్చబడ్డాయా? దేవుడు మాట్లాడినప్పుడు చనిపోయినవి జీవం పొందుతాయి. నమ్మకంగా ఉండుము, ఎందుకంటే దేవుడు చైతన్యం ఇచ్చేవాడు. ఎండిపోయిన కర్రకు జీవం నింపగలడు. అసాధ్యం అనిపించిందే దేవుని చేతిలో సాధ్యమవుతుంది. ఆమెన్.